మహాబబులోనును పరిపాలన చేసినటువంటి ఈ నెబుకద్నెజరు అనబడినటువంటి రాజు సర్వోన్నతుడైనటువంటి దేవునికి ఒక పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడంటే ముప్పై నాలుగో వచనంలో పెట్టాడు ఆయన. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరల మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. హల్లెలూయా. ఎవరున్నారంట? ఎవరున్నారు? ఎక్కడున్నారంటే ఆకాశము వైపు నా కండ్లు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడు దేవునికి స్తోత్రము చేసి ఆయనను ఘనపరిచి స్తుతించి తిని. నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దూరాయను మైదానములో దాని నిలువబెట్టించెను. అది అరువది మూరల ఎత్తును ఆరు మూరల వెడల్పునయ్యుండెను. ఇది బంగారపు విగ్రహం నిలవబెట్టాడు. ఏం విగ్రహం ఇది? బంగారపు విగ్రహం నిలవబెట్టాడు. ఎంత ఎత్తుంది ఇది? అరవై మూరల ఎత్తుంది, ఆరు మూరల వెడల్పు ఉంది. కాబట్టి ఇక్కడ ఒక శాసనాన్ని ప్రకటించాడు. ఏమని? ఈ విగ్రహానికి ఎవరైనా సరే ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాటలాడు వారలారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా, బాక, పిల్లంగ్రోవి, పెద్ద వీణే, సుంపోనియా, వీణే, విపంచిక, సకల విధములగు వాయిద్యములను మీకు వినబడునప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. ఏమంటున్నాడు ఆయన? దూతతో ఏం ప్రకటన చేపిస్తున్నాడు? ఇదిగో అనేక శబ్ద యంత్రాలను అక్కడ వాయించినప్పుడు ప్రతివాడు కూడా నెబుకద్నెజరు నిర్మించినటువంటి ఒక బంగారు ప్రతిమకు, దూరాయను మైదానంలో పెట్టినటువంటి ఆ విగ్రహానికి మీరు ఏం చేయాలంటే, ఆ శబ్దములు వినబడినప్పుడు ప్రతివాడు ఏం చేయాలంట? సాగిలపడి నమస్కరించుడి.
కాబట్టి ఇప్పుడు ఈ నెబుకద్నెజరు ఏం చేశాడంటే ఇశ్రాయేలీల్లో రాజవంశానికి సంబంధించినటువంటి రాజపుత్రులను చెరబందీలుగా పట్టుకొచ్చాడు. ఈ తీసుకొచ్చినటువంటి వారిలో చాలామంది దేవుని గురించినటువంటి ప్రావీణ్యత కలిగిన వాళ్ళు ఉన్నారు, మంచి జ్ఞానాన్ని నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. రాజు ఏం చేశాడంటే వాళ్ళలో శ్రేష్ఠులైన వాళ్ళని ఎంపిక చేసి బందీలుగా తీసుకొచ్చి వారిని ఏం చేశాడంటే స్త్రీతో సాంగత్యము చేయటానికి పనికి రాకుండా నపుంసకులుగా చేశాడు రాజు. ఏం చేశాడు? ఆడవారితో కలవటానికి వీలు లేకుండా వాళ్ళని నపుంసకులుగా చేశాడు. మనుషులు బ్రతికే ఉన్నారు, తింటారు, తాగుతారు, పడుకుంటారు, మాట్లాడతారు, అన్నీ జరుగుతాయి. కానీ సంసారానికి పనికి రాకుండా చేశాడు వాళ్ళని. వాళ్ళల్లో ప్రధానులు ఎవరంటే షడ్రకు, మెషక్కు, అబేద్నెగో, దానియేలు, నలుగురు కూడా. ఈ నలుగురు ఎవరంటే రాజవంశస్థులు, రాజపుత్రులు వీళ్ళు. వీళ్ళ తండ్రులు వారికి ఇష్టం వచ్చినట్లు దేవుని సన్నిధిలో దేవునికి విరుద్ధమైనటువంటి విగ్రహారాధనలు చేశారు. వాళ్ళు చేసి నాశనం అయిపోయి గతించిపోయారు. కానీ వారు చేసినటువంటి శిక్ష పాపదోషము బిడ్డల మీదకి వచ్చి పడింది. వీళ్ళని తీసుకొచ్చి సంస్థానంలో పెట్టుకున్నాడు. కాబట్టి రాజు సకల దేశాలను జయించుకుంటా విస్తారమైన బంగారాన్ని సమకూర్చి అరవై మోరల ఎత్తు ఆరు మోరల వెడల్పు ఉన్నటువంటి ఒక బంగారు ప్రతిమను చేయించి దానిని దూరాయను మైదానంలో నిలువబెట్టించి దానికి మంచి అట్టహాసంగా సెట్టింగ్లన్నీ చేసి ఉదయమందు, మధ్యాహ్నమందు, సాయంత్రమందు శబ్ద యంత్రములు వాయించినప్పుడు ప్రతివాడు ఆ బొమ్మకి, ఆ విగ్రహానికి నమస్కారం చేయవలెను అని చాటింపేయించాడు. కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఏమి నేర్చుకున్నారంటే ఆకాశమందున్నటువంటి దేవుడే దేవుడు, భూమి మీద ఉన్నటువంటి ఏ బొమ్మ అయినా సరే అది దేవుడు కాదు, అవన్నీ మనుష్యుల చేతి పనులే అని వీరు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారు. కాబట్టి ఈ నిలవబెట్టించినటువంటి బొమ్మకు, ఈ విగ్రహానికి, ఈ ప్రతిమకు ఈ నలుగురు ఎవరు కూడా సాష్టాంగ పడటం లేదు, కనీసం తలకాయ కూడా వంచటంలా. చూసిన వాళ్ళందరూ రాజు దగ్గరికి, తీసుకొచ్చారు గ్రంథాన్ని. ఏ గ్రంథం అది? ప్రతిరోజు రాజ్య గ్రంథం ఒక కంప్లైంట్ బుక్ ఉంటుంది, తెలుసా మీకు? మీరు టోల్గేట్కి వెళ్తే కంప్లైంట్ బుక్ ఉంటుంది, పెట్రోల్ బంక్కి వెళ్తే కంప్లైంట్ బుక్ ఉంటుంది, స్టార్ హోటల్కి వెళ్తే కంప్లైంట్ బుక్ ఉంటుంది, మంచి షోరూములకి వెళ్ళినా సరే కంప్లైంట్ బుక్ ఉంటుంది. కంప్లైంట్ బుక్ ఎందుకు పెడతారు, ఎందుకు మెయింటైన్ చేస్తుందంటే వ్యవస్థ, నీకు అక్కడ ఏమైనా సరే అభ్యంతరం కలిగితే, నీకు అక్కడ ఏదైనా సరే నీకు బాధ కలిగితే నువ్వు ఆ కంప్లైంట్ బుక్లో రాసి నీ పేరు, నీ అడ్రస్సు, నీ ఫోన్ నెంబర్ వేసి వెళ్ళాలి కంప్లైంట్ చేసినట్టు. దానిని తీసుకొని రాజ్య సమాచార గ్రంథం అంటారు దాన్ని, దానిని తీసుకొని పరిశీలించి రాజుగారు దానిని బట్టి నిర్ణయాలు తీసుకుంటాడు. అలాగే ఏ వ్యవస్థలో అయినా సరే కంప్లైంట్ బుక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, వచ్చిన ప్రతివాడు వీరి మీద కంప్లైంట్ రాసి వెళ్తా ఉన్నారు. ఈ ఈ కంప్లైంట్లన్నీ రాజుగారి దగ్గరికి వెళ్ళినాయి. రాజుగారు వారిని పిలిపించాడు. పిలిపించి అడుగుతున్నాడు, ఏమని? ఏమయ్యా, నేను చాలా యుద్ధాలు చేసి చాలా రాజ్యాలను జయించి నేను ఒక గొప్ప మహారాజుగా ఉండి ఒక బంగారపు ప్రతిమను నిలవబెట్టించి దానికోసం అనేక శబ్దయంత్రాలు వినియోగించేవారిని, వాయించేవారిని నేను నిలిపి స్థిరపరిచి ఎంతో వ్యయాన్ని ఖర్చు చేసి నేను ఇంత చేస్తే, మీరు నిలవబెట్టించినటువంటి నేను మహారాజునైనటువంటి నా ఆజ్ఞను మీరి మీరు నమస్కరించలేదని నాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మిమ్మల్ని పిలిపించాను అని అడుగుతున్నాడు వీళ్ళని. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకు మేషాకు అబేద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞయ్యగా వారు ఆ మనుష్యులను పట్టుకొని రాజ సన్నిధికి తీసుకుని వచ్చిరి. బాగా కోపం వచ్చింది రాజుగారికి. వెళ్ళి ముందు వాళ్ళని పట్టుకురండి అన్నాడు. వెళ్ళారు, వాళ్ళ ముగ్గురిని పట్టుకొచ్చారు, రాజుగారు ముందు నిలవబెట్టారు. ఇప్పుడు ఇట్లనే షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమా? నిజమే, రాజుగారు కూడా తెలుసుకోవాలి, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాదు. రాజు కూడా పరిశీలన చేయాలి, పరీక్షించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి, అప్పుడే ఏదైనా నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాడు, బాకాను, పిల్లంగోవి, పెద్దవీణే, వీణే, సుంపోనియా, విపంచిక సకల విధములగు వాయిద్యములను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. ఎవరైతే విగ్రహాలను నిలవబెడతారో, ఎవరైతే ప్రతిమలను నిలవబెడతారో, ఎవరైతే దేవతలను నిలవబెడతారో, వాటికి ఎవరైతే నమస్కరించరో వారి మీద వాళ్ళ కోపం వచ్చుద్ది. ఏమొచ్చుద్ది? మేము పెట్టినటువంటి బొమ్మలకి మీరు మ్రొక్కాలి, మేము నిలవబెట్టినటువంటి దేవతలకు మీరు మ్రొక్కాలి, మేము నిలవబెట్టించినటువంటి ప్రతిమలకు మీరు సాగిలపడాలి. ఎవరైతే ఆ ప్రతిమలను ద్వేషిస్తారో, ఆ బొమ్మలను దేవుడు కాదు దేవత కాదు అంటారో వారు ఈ ప్రతిమలు నిలవబెట్టిన వారికి శత్రువులు అన్నమాట. ఇప్పుడు ఈ రాజు కూడా ఏమంటున్నాడంటే, నేను రాజునే, అయితే నేను నిలవబెట్టించినటువంటి ప్రతిమకు మీరు ఎందుకు మ్రొక్కలేదంటున్నాడు. రెండోది, ఇప్పుడు ఈ శబ్దయంత్రాలన్నీ మీ ముందు వినపడతాయి, ఇప్పుడైనా సరే కింద పడుకొని నమస్కరించారనుకో, ఎక్కడ ఉన్నవాడు అక్కడే పడుకొని నమస్కరించాలి. ఏంటిది? బొమ్మ దగ్గరకు వచ్చి ప్రతిమ దగ్గరకు వచ్చి కాదు. ఈ శబ్ద యంత్రాలు వినపడినప్పుడు ఎక్కడ ఉన్నవాడు అక్కడ బార్లా పడుకోవాలన్నమాట. ఆ శబ్ద యంత్రాలు ఆగిపోయిన తర్వాత అప్పుడు వీడు లెగిసి వెళ్ళాలన్నమాట. ఈ బొమ్మలు నిలవబెట్టించిన వారి దగ్గర ఏముంటుంది అంటే మహాక్రోధం ఉంటుంది. ఇప్పుడు రాజుగారికి ఏమొచ్చింది? ఏమొచ్చింది రాజుగారికి? అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై ఏమొచ్చింది? ఆగ్రహం వచ్చిందంట రాజుగారికి. బొమ్మలు నిలబెట్టిన రాజుగారికి, విగ్రహాలు నిలబెట్టినటువంటి రాజుగారికి ఏమొచ్చింది? బాగా కోపం వచ్చింది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, స్త్రీ రూపమైన విగ్రహాన్ని కానీ, పురుష రూపమైన విగ్రహాన్ని కానీ, జంతువుల రూపమైన విగ్రహాన్ని కానీ, సముద్ర మత్స్యముల రూపమైన విగ్రహాన్ని కానీ మీరు చేసుకోకూడదు. ఎటువంటి రూపమును పోలినటువంటి విగ్రహాన్ని కూడా మీరు చేయకూడదు. ఎందుకంటే మీ దేవుడైనటువంటి యెహోవానగు నేను ఆత్మను గనక అందరితో నేను కలిసి ఉంటాను, అందరితో ఉంటాను, నేను అందరిలో నివసిస్తున్నాను. నిజంగా మీకు తెలీదు, దేవుడు అందరిలో ఉన్నాడు. తెలుసా మీకు? దేవుడు మన అందరిలో ఉన్నాడు. ఇది గమనించుకోరు. ఇప్పుడు ఈ మాట చెప్పాడు, ఏమని? సాగిలు పడితే సరే, లేకపోతే నేను మిమ్మలను వేడి కలిగినటువంటి అగ్నిగుండంలో వేసేస్తాను. చూసారా, ఈ బొమ్మలు నిలవబెట్టేవాళ్ళు మామూలుగా బెదరేరు మనుషుల్ని.
రాజు బెదరేస్తున్నాడు వీళ్ళని. ఎవరిని? షద్రకుని, మెషాకుని, అబేద్నెగో అని వారిని ముగ్గురిని కూడా రాజు రాజు ఏం చేస్తున్నాడు? బెదరేస్తున్నాడు. నేను పెట్టినటువంటి బొమ్మకు నువ్వు మొక్కాలా, మీరు నమస్కారం చేయాలా, మీరు సాగిలపడాలా. నేను ఒక బొమ్మను నిలిపాను, ఒక దేవతను నిలిపాను. అగ్నిగుండములో మీరు వేయబడుదురు, నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగలవాడె వాడెక్కడనున్నాడు ప్రశ్నేశాడు. మీరు గనక మ్రొక్కకపోతే, మీరు బొమ్మకి నమస్కరించకపోతే, మీరు ఈ ప్రతిమకు సాగిలపడకపోతే నేను మిమ్మల్ని అగ్నిగుండంలో వేస్తా, నా చేతిలో నుంచి విడిపించేవాడు ఎవడో లేడన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? ఏమన్నాడు? నా చేతిలోంచి విడిపించేవాడు ఎవడో లేడు. నెబుకద్నెజరు ఇందును గురించిన నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఎవరైతే ఆకాశమందున్నటువంటి దేవుణ్ణి
దేవుణ్ణి దేవుడిగా చూస్తారో వాళ్ళు ఈ భూలోక సంబంధమైనటువంటి ప్రతిమలను కానీ బొమ్మలను కానీ నమస్కరించరు, సావనైనా సస్తారు. మా దేవుడు ఎలాంటి వాడో తెలుసా? నువ్వు నీ శక్తిని గురించి చెప్తున్నావు, నా చేతిలో నుంచి విడిపించేవాడు లేడు అంటున్నావు. నీ చేతిలో నుంచి కాదు, నువ్వు అగ్నిగుండంలో వేస్తే అగ్నిగుండంలో నుంచి అయినా మా దేవుడు మమ్మలను రక్షిస్తాడు అన్నారు. హల్లెలూయా. ఒకటి తెలుసుకో, నువ్వు నిలవబెట్టినటువంటి ప్రతిమకు, బొమ్మకు, విగ్రహానికి మేము నమస్కరింపము, మేము సాగిలపడము అని ఈ ముగ్గురు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి రాజుగారికి బాగా కోపం వచ్చింది, రౌద్రుడైపోయాడు. అగ్నిగుండం కంటే ముందు ఈయన రగిలిపోతున్నాడు. దేనికంటే ముందు? ఆ ఎందుకంటే బొమ్మలను ఎవరైతే నిలవబెడతారో ప్రజలు ఆ బొమ్మలను సేవించినప్పుడు, ప్రజలు ఆ బొమ్మలను పూజించినప్పుడు ఆ వారికి చాలా కోపం వచ్చుద్దంట. ఏమొచ్చుద్ది? ఆ ఆ బొమ్మను చూసినప్పుడల్లా తలకాయ ఉంచి ఏదో ఒకటి చెయ్యాలి. అప్పుడు ఆ బొమ్మను నిలవబెట్టిన వాళ్ళకే మనశ్శాంతిగా ఉంటుంది. లేకపోతే నెబు నెబుకద్నెజరుకి రౌద్రము హృదయంలో మండినట్టు వాళ్ళకు కూడా లోపల మండుతూ ఉంటుందంట.
కాబట్టి ప్రియులారా, కిందకు వచ్చిన తర్వాత ఆయన చూడండి, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగోయను వారి విషయములో ఆయన ముఖము వికారమాయను. ఏమైపోయిందంట? ముఖము వికారమైపోయింది. ముఖం వికారంగా మారిపోయింది. ఆకారం అంతా నేను రాజునేంటి, మహారాజునేంటి, ఎన్ని వేల మందిని చంపి నేను రాజ్యాన్ని సమకూర్చుకున్నాను, నేను ఎంత కీర్తిని సంపాదించుకున్నాను, ఈ ముగ్గురేంటి నాకు లోబడకుండా నుంచున్నారు, నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నా చేతిలో నుంచి విడిపించలేరు, విడిపించేవాడు ఎవడో లేడంటే మేము సేవించే దేవుడు అంటారేంటి? కాబట్టి అతని ముఖం అంతా ఏమైపోయింది? బాగా చిన్నబుచ్చుకున్నాడు. కయ్యోను మొహం వెళ్ళి అయిపోయింది. ఎవరి మొహం? కయ్యోను మొహం లాగా మారిపోయింది. కాబట్టి కోపం వచ్చింది రాజుగారికి, మహాకోపం వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు చూడండి, మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకు మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి గల మండుచున్న ఆ అగ్నిగుండంలో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, ఇంకేమన్నాడంటే ఎప్పటికన్నా ఏడంతల వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. ఏమన్నాడు? ఒకంతే మంట వస్తుంది, ఏడంతలో అంటే ఇట్లా వేయగానే చూస్తుండగానే వాళ్ళు ఏమైపోరా ఏమైపోవాలంటే ముగ్గురు బూడిదగా మారిపోవాలి. రాజుగారి యొక్క ఆశ, ఆకాంక్ష, అభిలాష ఏంటి? అందులోకి వాళ్ళని వెయ్యగానే ముగ్గురు ఏమైపోవాలి? బూడిదైపోయి ఆ రాజు ఆగ్రహానికి, రాజు నిలవబెట్టించినటువంటి ప్రతిమ ఆగ్రహానికి వాళ్ళు ఏమైపోవాలన్నమాట? బూడిదగా మారిపోవాలన్నమాట. కాబట్టి ఏడంతలో అగ్ని పెంచారు. ఈ బలిష్ఠుల్లో కొంతమంది వచ్చారు, చాలా బలమైన వాళ్ళు, మంచి దేహ దారుఢ్యం కలిగినటువంటి బౌన్సర్ల. చిన్నపిల్లలిద్దరికి సండే స్కూల్ టీచర్ కథ చెప్తుందంట. దావీదు గురించి చెప్తుంది, గొలియాతు గురించి చెప్తుంది. ఏంటి? ప్రతి వారం అదే పిల్లలకు గుర్తుండాలని దావీదు గురించి చెప్తుంది, గొలియాతు గురించి చెప్తుంది. నాలుగు వారాలు అయిపోయింది, నెల అయిపోయింది. నెల అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మీకు దావీదు కావాలా గొలియాతు కావాలా అని అడిగిందంట టీచరు. ఈ పిల్లలు ఏం చెప్తున్నారు తెలుసా? మాకు గొలియాతే కావాలి, గొలియాతే కావాలి, గొలియాతే కావాలంటున్నారంట. ఏంట్రా ఎందుకంటే గొలియాతు దగ్గర ఏముంది? పెద్ద ఈట ఉంది. గొలియాతు దగ్గర ఏముంది? పెద్ద కత్తి ఉంది. గొలియాతు దగ్గర ఏముంది? ఒంటి నిండా కవచం ఉంది. గొలియాతు దగ్గర ఏముంది? నెత్తి మీద శిరస్త్రాణం ఉంది. మరి దావీదు ఎందుకు వద్దురంటే దావీదు దగ్గర ఏమి లేదు. ఏమి లేదంట? దావీదు దగ్గర ఏమి లేదు. దావీదు దగ్గర ఏమి లేకపోవటం ఏంట్రా అంటే దావీదు రెండు రాళ్ళు, నాలుగు రాళ్ళు, ఐదు రాళ్ళు ఏరుకొచ్చుకున్నాడు. దావీదు దగ్గర ఏమి లేవు. గొలియాతు దగ్గరే బలమైన ఆయుధాలు ఉన్నాయి. గొలియాతే ఆరు మూరల జానుడు ఉండాడు, కాబట్టి మాకు గొలియాతే కావాలన్నారంట.
సరే, ఈ పిల్లల్లో ఒకళ్ళు లేచి నాకు దావీదు కావాలన్నాడంట. మరి దావీదు ఎందుకు కావాలరా నీకు? దావీదు దగ్గర వాళ్ళందరూ గొలియాతు పక్కకి వెళ్ళిపోయారు కదరా, నెల రోజుల పాఠాలు అన్నారు వీళ్ళు. మరి నువ్వు దావీదు ఎందుకు కావాలంటే, దావీదు గురించి బుడ్డోడు చెప్తున్నాడంట, దావీదు దేవునిని ధరించుకున్నాడు అన్నాడంట. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్నా మనకేమర్థం అవుతుంది? సాతాను అస్త్రాలు, గొలియాతు ఆయుధాలు చూస్తున్నావా, లేదా దేవుని శక్తిని, దేవుని మహిమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని చూస్తున్నావా? చాలా మంది ఏం చూస్తారంటే బలహీనమైన వాటినే చూస్తా ఉంటారు. కాబట్టి ఈ ముగ్గురు కూడా ఏం ధరించుకున్నారు అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను, దేవుని ఆత్మను వాళ్ళు ధరించుకొని ఉన్నారు. కాబట్టి ఈ బలిష్ఠులు వచ్చారు, ఆ ముగ్గురిని తీసుకెళ్ళిపోయి అగ్నిగుండంలోనికి విసిరేశారు. రాజుగారు తీక్షణంగా చూస్తా ఉన్నాడు, వీళ్ళు కాలిపోవాలా, అగ్నిగుండంలో పడిన తర్వాత ఓ కనపడదు కదా, కాలిపోవాలి, దాన్ని నేను చూడాలనుకున్నాడు. ఏమనుకున్నాడు రాజు? వాళ్ళు ఎలా చనిపోతారు, వాళ్ళు ఎలా కాలిపోతారు, వారు ఎలా బూడిదైపోతారు, వాళ్ళు ఎలా మసి అయిపోతారు, నేను చూడాలని రాజుగారు దూరంగా ఉండి చూస్తున్నాడంట. ఏం జరిగింది? ఎప్పుడైతే ఈ ముగ్గురిని అందులో వేశారో రాజుగారు చూస్తా ఉన్నాడు, వీళ్ళు ఎలా